చూడండి ఎలా వచ్చారో చూపిస్తాను అందరికీ. చూడండి ఇలా కోసేస్తే మనుషులు ఎట్లా పోతారు? ఏదైనా స్కూల్ పోవాలంటే మనుషులు ఏదైనా ఇబ్బంది అయినా ఎట్లా పోతారు ఫ్రెండ్స్? చూడండి, ప్రతి ఒక్కరు అయితే జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు నుంచి బండ్ల విషయంలో కానీ బండ్లు కూడా తీసుకుపోతారు తలుచుకుంటే మనం ఏమంటే ఏం చేయలేము తర్వాత. ప్రతి ఒక్కరు అయితే జాగ్రత్తగా ఉండండి. చూడండి ఇట్లా చేస్తే ఎట్లని. చిన్న చిన్న వాటికైతే నేను ఎప్పుడు చెప్పలేదు, ఇప్పుడు అయితే చాలా.
హలో హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా ఫ్రెండ్స్? నేనైతే చాలా బాధగా అయితే ఉందన్నమాట, చాలా కోపం కూడా వస్తుంది నాకు. ఇవాళ టాపిక్ ఏంటంటే ఫ్రెండ్స్, తీరా నేను స్కూల్కి అయితే రెడీ చేశాను అనమాట పిల్లల్ని. బె ఈరోజు అయితే ఫాస్ట్గానే చేశాను ఫ్రెండ్స్. రోజు అయితే కొంచెం లేట్ అయిపోతుంది అనమాట. ఈరోజు చాలా ఫాస్ట్గానే రెడీ చేశాను. ఇంకా తీరా స్కూల్కి వెళ్దామనే టైంకి ఏమైందంటే ఫ్రెండ్స్, బండి ఉంటుంది కదా పెట్రోలు, వైర్ అయితే కట్ చేశారు. కట్ చేసి అయితే పెట్రోల్ అయితే తీసుకున్నారు ఫ్రెండ్స్. అది ఎంతవరకు అయితే కరెక్ట్ మీరే చెప్పండి. చూడండి, ఒకవేళ ఆఫీస్ టైమే వాళ్ళు ఉంటారు, స్కూల్కి వెళ్ళే వాళ్ళంటే స్కూల్కే కాదండి, మాకు స్కూల్ కొంచెం లే దూరం అనమాట. కొంచెం వెళ్ళాలంటే నడుచుకుని లేట్ అవుతుంది. మధ్యాహ్నం అయితే నేను తీసుకెళ్తాను భోజనం పిల్లలకి, మళ్ళీ సాయంత్రం అయితే నేనే పిలుచుకొచ్చుకుంటాను అనమాట. కొంచెం దూరమే ఉంది కానీ కష్టం కదా, ఇప్పుడు ఉదయాన్నే స్కూల్కి వెళ్ళాలంటే మనం రెడీ అయ్యి వెళ్ళి వదిలిపెట్టలేం కదా, కష్టం అవుతుంది అనేసి నేనైతే వదిలిపెడతాను ఫ్రెండ్స్. ఇంకా పెట్రోల్ అయితే తీసుకున్నారంట. ఆల్రెడీ నిన్న మొన్న కూడా అది జరిగిందంట ఫ్రెండ్స్. నాకైతే తెలియదు, నేనైతే బయటకైతే వెళ్ళాను అనమాట. నాకు ఇప్పుడు జరిగింటే నాకు తెలిసింది అనమాట. ఇట్లాగా చేసే ప్రతి ఒక్కరికి ఫ్రెండ్స్ ఖచ్చితంగా ఒక బుద్ధి అయితే రావాలి. ఎందుకంటే చూడండి, అట్లాగా పెట్రోల్ తీసుకుంటే ఒకవేళ ఏదైనా జ్వరం వచ్చింది, ఏదైనా బాగాలేదు, కొంచెం సీరియస్ అయింది అనుకోండి, బండికి పెట్రోల్ ఉంటే కదా ఒక మనిషి ఏదైనా చేయగలడు, బయటికి వెళ్ళాలన్నా అర్జెంటుగా. అలాగా ఇక్కడ బీరు షాపులు అయితే కూడా దగ్గర ఉన్నాయి ఫ్రెండ్స్. బీరు తాగనీకి అనేసి ఇప్పుడు మా ఇంట్లో ఒక దొంగతనం అయితే జరగబోయింది ఫ్రెండ్స్. అది వచ్చేసి కడ్డీలు ఉంటాయి కదా, ఆ ఇంటికి వాళ్ళు పిల్లర్స్ వేస్తారు కదా, పిల్లర్స్ వేసిన తర్వాత మనకి కడ్డీల్ని ఇది చేస్తారు కదా, దాని పేరు ఏదో రావట్లేదు నాకు, కడ్డీలు ఒత్తుకునేది అనమాట అది. దాన్ని మొత్తం అన్ని తీసుకొని వెళ్ళిపోతున్నాడు అనమాట. అంటే అప్పటికి మధ్యాహ్నం ఎక్కువ ఎండ పెడుతుంది అనమాట. ఇంట్లో అయితే ఉన్నాం మేము, పిల్లలు అయితే స్కూల్లో ఉన్నారు, ఇంట్లో కూర్చొని ఇంకా ఉన్నాం అనమాట. అన్నం తింటూ కొంచెం అట్లా కూర్చున్నాము. కూర్చునేసరికి ఏం సౌండ్ అయింది అనేసి వెళ్ళిపోయాడు అనమాట. ఈయన చూసేసరికి అలా తీసుకుని వెళ్ళిపోతున్నాడంట. అలా వెళ్ళిపోతుంటే పట్టుకొని ఇంక వాడిని కొట్టాడంట. ఇంకా బాగా కొట్టాలి ఫ్రెండ్స్, లేదంటే అట్లా చెప్పు తీసుకొని కొట్టాలి. ఎందు ఎందుకంటే ఇంకోసారి సిగ్గు మానం వస్తుందేమో, అది కూడా రాదనుకుంటా ఫ్రెండ్స్, రాదు, నిజంగానే రాదు అలాంటి వాళ్ళకి. తాగి తందనాడి పెళ్ళాం పిల్లల్ని వదిలేసి తన అవసరాలు తీసుకునే ఇట్లాంటి బేవకూఫ్ పనికి మాలిన మనుషులకైతే మనం చెప్పలేం ఫ్రెండ్స్. చాలా అయితే నాకు ఇవాళ అయితే కోపం వచ్చేస్తుంది అనమాట. హ్యాపీగా ఉండే నాకైతే చాలా భయం వేసింది పాపం. అయితే ఈయన ఈయన నడుచుకుంటూ అయితే వెళ్ళాడు ఫ్రెండ్స్, లేట్ అవుతుంది స్కూల్కి.
చాలా అంటే చాలా కోపం వస్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే చూడండి, ఇలాగ చాలా మంది బండ్లకైతే చేశారంట ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరైతే జాగ్రత్తగా ఉండండి. బండ్లను బయట పెట్టుకున్నప్పుడు కానీ దాంతోనైతే చూసుకుంటూ ఉండండి ఫ్రెండ్స్. లేకుంటే మన పని ఇంకా అంతే. రేపు ఉదయం తీరా ఆఫీస్కి వెళ్ళాలన్నా, స్కూల్కి వెళ్ళాలన్నా, పిల్లలు ఏదైనా మంచి చెడుకు ఇబ్బంది కావాలన్నా కానీ బండికి పెట్రోల్ లేకుంటే చాలా ఇబ్బంది ఫ్రెండ్స్. ఇప్పుడు కాలంలో మనం ఆటోని తీసుకొని వెళ్ళలేం కదా, దానికి డబ్బులు అయితే ఎంత అవుతుందంటే ఇప్పుడు చాలా ఖర్చు అవుతుంది ఫ్రెండ్స్. మనం ఈ నుంచి శివాలయం దగ్గరికి వెళ్ళేసరికి యాభై రూపాయలు అరవై రూపాయలు అయితే అడుగుతున్నారనమాట. కాబట్టి మనం జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. ఎందుకంటే డబ్బులు ఎవరేం ఊరికే సంపాదించుకోరు, ఏదో తిని తినక సంపాదించుకొని ఏదో ఆ పెట్రోల్కు బండికి పట్టుకొని ఉదయం నుంచి లేచినప్పటి నుంచి సాయంత్రం పడుకునేంత వరకు పనులు చేస్తూనే ఉంటారు ఫ్రెండ్స్. ఇంట్లో మన భర్తలు అయితే చాలా కష్టపడుతున్నారనమాట. అంత కష్టపడుతున్నా అని ద అందులో మనల్ని అయితే ఇన్వాల్వ్ అయితే చేయరనమాట. వాళ్ళు ఎంత కష్టం వచ్చినా మనతో అయితే షేర్ చేసుకోరు. ఎందుకంటే మనతో షేర్ చేసుకుంటే ఆ బాధ మనకు తెలుస్తుంది అనేసి. కానీ వాళ్ళు మనసులో దాచుకుంటారు ఫ్రెండ్స్, అది ఎవరికి తెలియదు. అది తెలుసుకోవాలి మనం, తెలుసుకుంటాం కూడా. నాకైతే తెలుసు ఫ్రెండ్స్ మా ఆయన పడే కష్టం అయితే. అందుకోసమే అయితే నేను ఛానల్ స్టార్ట్ చేశాను, తనకైతే కొంచెం హెల్ప్ అవ్వాలనేసి. నాకైతే ఈ బాధనైతే చెప్పుకోవాలనిపించింది ఫ్రెండ్స్. ఎందుకంటే ఏదైనా సరే మనసులో దాచుకోదు. అప్పుడంటే ఎవరు లేరు చెప్పుకోనికి, ఇప్పుడైతే మీరు ఉన్నారు కదా అందరూ నా యూట్యూబ్ ఛానల్ సపోర్ట్ చేస్తున్నారు. Thank you so much అందరికీ. ఇవాళ అయితే నాకు చాలా కోపం అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. దోశ అయితే వేస్తున్నాను, కింద రండి అందరూ. Thank you so much friends. Good morning అందరికీ. నేనే నేను చెప్పేసి బాధ పెట్టింటే ఏమనుకోవద్దండి, ఎందుకంటే అట్లా జరుగుతున్నాయి అనమాట బయట. ప్రతి ఒక్కరైతే జాగ్రత్తగా ఉండండి. పెట్రోల్ అయితే తీసుకున్నారు, పెట్రోలే కాదు బండ్లు కూడా పోతున్నాయి ఫ్రెండ్స్. చాలా మందికి అట్లా జరిగింది కాబట్టి ప్రతి ఒక్కరైతే జాగ్రత్తగా ఉండండి. మాకు ర్యాంప్ వచ్చేసి ఎత్తుగా ఉంది చాలా, అది బండి అయితే కొద్దిగా ఎక్కడానికి కష్టం అనమాట. పైకి మేము ఇంట్లో పెట్టుకోలేమన్నమాట, కొంచెం కష్టం ఉంది. అందుకనేసి నేను ఏమో లేనేసి పెట్టుకోలేదనమాట. అంటే సీసీ కెమెరాలు కూడా ఏం లేవు ఫ్రెండ్స్ మాకు ఇక్కడ. అట్లాగా పెట్రోల్ కోసేసి అట్లా చేస్తే ఏమన్నా ఏమవసరం ఫ్రెండ్స్, అట్లాగా చేయకూడదు కదా. మా ఆయన అయితే బాధపడుతున్నాడు ఇట్లా కోస్తే ఎట్లా, అది మనం తయారు చేయించుకుని వస్తుందో లేదో కూడా తెలియదు ఫ్రెండ్స్, అంత కష్టంగా అట్లా కోసేసారనమాట. కనీసానికి అట్లాంటి వాళ్ళకు నిజంగానే చెప్పుతో తీసుకొని కొట్టాలి ఫ్రెండ్స్, చెప్పుతో కొట్టి బుద్ధి చెప్పాలి. కానీ ఈసారి ఖచ్చితంగా కనిపిస్తే నా నిజంగానే కొట్టాను ఫ్రెండ్స్. ఒకవేళ మీ మీ దగ్గర జరిగితే, మీ ఇంటి దగ్గర జరిగితే మీరు కొట్టండి, ఇప్పుడు మా ఇంటి దగ్గర మే మేము కొడతామన్నమాట. Thank you friends అందరికీ. ఏమో మనసులో దాచుకోలేకైతే చెప్పేశాను అనమాట. ఇది ప్రతి ఒక్కరికైతే ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఏదైనా మన ఇంట్లో పెట్రోల్ ఏదైనా దొంగతనం పెట్రోల్ ఏదైనా తీసుకున్నా అని ప్రతి ఒక్కరైతే కేర్లెస్గా ఉండండి. బండ్ల దగ్గర బండ్లు అయితే జాగ్రత్తగా పెట్టుకోండి. Thank you so much అందరికీ. ఇది ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది అని కోరుకుంటున్నాను. Thank you అందరికీ, నమస్కారం. బాయ్.
మర్చిపోయాను, ఆ పెట్రోల్ ఎలా కోసారో కూడా నేను మీకు వీడియో చూపిస్తాను చూడండి. బండికి ఎలా కోసేసారంటే అలా కోసేసారు. అట్లా కోసేస్తే ఏమొస్తుంది ఫ్రెండ్స్, అది నేను మీకు చూపిస్తాను. నేను మర్చిపోయి అయితే ఆఫ్ చేశాను అనమాట. ఇప్పుడైతే చూపిస్తానులేండి, చూడండి మీకు అర్థమవుతుంది.
చూడండి ఎలా వచ్చారో చూపిస్తా అందరికీ. చూడండి ఇలా కోసేస్తే మనుషులు ఎట్లా పోతారు? ఏదైనా స్కూల్కి పోవాలంటే మనుషులు ఏదైనా ఇబ్బంది అయినా ఎట్లా పోతారు ఫ్రెండ్స్ చూడండి. ప్రతి ఒక్కరైతే జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు నుంచి బండ్ల విషయంలో కానీ బండ్లు కూడా తీసుకోతారు తలుచుకుంటే మనం ఏమంటే ఏం చేయలేము తర్వాత. ప్రతి ఒక్కరైతే జాగ్రత్తగా ఉండండి. చూడండి ఇట్లా చేస్తే ఎట్లని. చిన్న చిన్న వాటికైతే నేను ఎప్పుడు చెప్పలేదు, ఇప్పుడైతే చాలా
ఏం సచ్చ ఒకటన్నా సీసీ కెమెరా పెట్టుకోవాలి మీరు ఇక్కడ అలా.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇలాగా ఇట్లాగ దొంగతనాలు పెట్రోల్ మామూలుగా ఏదంటే దొంగతనాలు చేసిన దాంట్లో చిన్న చిన్నగా అనుకుంటాం, కానీ ఇట్లాగా పెట్రోల్ దొంగతనం చేసే మనుషులు ఎంత ఇబ్బంది పడతారు.
ఆ సమ్మానికి తెంగితే రెండు ఉంటాయి.
అది డబ్బులు పెట్టి మనం కొనుక్కొని మనం ఏదో కష్టం వేసుకొని చేస్తా అంటే ఈ నా ఉడుకులకేమో తాగనీకి తందనానికి పెట్రోల్ కావాల్సింది వచ్చి, లేకపోతే ఆ పెట్రోల్ ఏదో తాగి సచ్చే పీడన్నా పోతుంది కదా.
మళ్ళీ అది
ప్రతి ఒక్కరైతే జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు నుంచి ఇక బండ్లను అయితే జాగ్రత్తగా లోపల అయితే పెట్టుకోండి.
పక్కరా.
చూడండి ఎలా వచ్చారో చూపిస్తా అందరికీ. చూడండి ఇలా కోసేస్తే మనుషులు ఎట్లా పోతారు? ఏదైనా స్కూల్కి పోవాలంటే మనుషులు ఏదైనా ఇబ్బంది అయినా ఎట్లా పోతారు ఫ్రెండ్స్ చూడండి. ప్రతి ఒక్కరైతే జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు నుంచి బండ్ల విషయంలో కానీ బండ్లు కూడా తీసుకోతారు తలుచుకుంటే మనం ఏమంటే ఏం చేయలేము తర్వాత. ప్రతి ఒక్కరైతే జాగ్రత్తగా ఉండండి. చూడండి ఇట్లా చేస్తే ఎట్లని. చిన్న చిన్న వాటికైతే నేను ఎప్పుడు చెప్పలేదు, ఇప్పుడైతే చాలా.
ఏం సచ్చ.